Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త సెట్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందన్న. అయితే సెట్ వీడియో వచ్చేసి బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి షెడ్ వీడియో దగ్గరికి అయితే రావడం జరిగిందన్న. వారి యొక్క షెడ్లో ఏ ఏ గిత్తలు ఉన్నాయో మీకైతే పరిచయం అయితే చేస్తానన్న. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి అన్న. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి ధర్మగిత్త అండి. ధర్మగిత్త ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి. ఈ యొక్క సీనియర్ గిత్త అండి ఇది. సీనియర్ విభాగంలో ఆడుతున్నటువంటి గిత్త అండి ఇది. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు షెడ్లో ఉన్నటువంటి గిత్తలండి. ఈ యొక్క గిత్త వచ్చేసి కొత్తగా కొనుగోలు చేసినటువంటి న్యూ కేటగిరీ గిత్త అన్న ఇది. న్యూ కేటగిరీకి గిత్త అన్న ఇది. ప్రజెంట్ వచ్చేసి బీరం బుల్స్ వారి దగ్గర ఉన్నటువంటి న్యూ కేటగిరీ గిత్త. ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్దామన్నా, లోపల ఏ ఏ గిత్తలు ఉన్నాయో చూద్దాం. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క షెడ్ వీడియో అన్న. వారి షెడ్లో ఏ ఏ గిత్తలు ఉన్నాయో మీకు పరిచయం చేద్దామని వారి షెడ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ యొక్క గిత్త వచ్చేసి సాంబా గిత్త అన్న. ఇది సీనియర్ గిత్త అన్న. ఇది కూడా సీనియర్ విభాగంలో పాల్గొంటున్నటువంటి సాంబా గిత్త అన్న ఇది. ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులు సాధించేటువంటి సాంబ గిత్త అన్న ఇది. ఈ యొక్క గిత్త పేరు సాంబ గిత్త అండి. వారి షెడ్లో ఏ ఏ గిత్తలు ఉన్నాయో ఇంకా మీకు పరిచయం అయితే చేస్తానన్నా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. మంచి కాంపిటీషన్ గిత్త అన్న సాంబా. ఈ యొక్క గిత్త వచ్చేసి న్యూ కేటగిరీ గిత్త అన్న ఇది. న్యూ కేటగిరీ గిత్త బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి షెడ్లో ఉన్నటువంటి న్యూ కేటగిరీ గిత్త. ఈ యొక్క గిత్త వచ్చేసి సీనియర్ గిత్తనే అన్న. ఇది కూడా మంచి ఎద్దన్న. ఈ యొక్క గిత్త కూడా సీనియర్ గిత్త. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి రామన్ అన్న. రామన్ గిత్త ఇది సీనియర్ గిత్త అన్న, సీనియర్ బుల్.
బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క షెడ్ వీడియో అన్న ఇది. వారి యొక్క షెడ్లో ఏ గిత్తలు ఉన్నాయంటే మూడు గిత్తలు అయితే సీనియర్ గిత్తలు ఉన్నాయన్న. ఆ యొక్క గిత్తల పేరు వచ్చేసి ధర్మ, సాంబ, రామన్ గిత్తలన్న. హెవీ కాంపిటీషన్ గిత్తలన్న ఇవి. ఎక్కడికి వెళ్ళినా ప్రథమ రెండు బహుమతులు సాధించేటటువంటి గిత్తలన్న. ఈ యొక్క గిత్త వచ్చేసి సీనియర్ గిత్త అన్న, రామన్ గిత్త. అదేవిధంగా చూసుకున్నటువంటి ఈ యొక్క గిత్త వచ్చేసి న్యూ కేటగిరీ గిత్త అన్న. ఈ యొక్క గిత్తకి ఇంకా ఏం పేరైతే పెట్టలేదన్న. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్ దగ్గరికి అయితే రావడం జరిగిందన్న. వారి దగ్గర అయితే మొత్తం ఐదు గిత్తలు అయితే ఉన్నాయన్న. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ ఇస్తారనుకుంటున్నా అన్న. ప్లీజ్ మన Bulls Rider Srikanth YouTube channel అన్న. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఆ యొక్క గిత్త పేరు వచ్చేసి సాంబా గిత్తన్న. Okay, thank you for watching.